హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారింది. గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలని వెలికి తీసుకొస్తాం. గత ప్రభుత్వంలో చాలా పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు అప్పటి మంత్రులు అంటూ తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ క్యాంపెయిన్లో చాలా సందర్భాల్లో మాట్లాడుతూ వచ్చింది. ఈ నేపథ్యంలోనే కొత్త ప్రభుత్వం ఏర్పడక ముందే ఆంధ్రప్రదేశ్లో గతంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళకి సంబంధించిన అవినీతి పైన సిఐడికి ఫిర్యాదుల వెల్లువ వెలువెత్తోంది. సో ఇప్పటికే సిఐడికి మంత్రి బొత్స సత్యనారాయణ పైన టీచర్ల ట్రాన్స్ఫర్లకు సంబంధించి పెద్ద ఎత్తున డబ్బులు చేతులు మారాయి, అక్రమాలు జరిగాయి, అవినీతికి పాల్పడ్డారు అప్పటి మంత్రి అంటూ వర్లరామయ్య, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీనియర్ నేత, సిఐడికి ఫిర్యాదు చేస్తున్నారు. సో దానిపైన విచారణ చేయాలి అంటూ cid అధికారులను కోరారైనా. సో ప్రభుత్వం ఏర్పడింది, ఇప్పుడు కేబినెట్ కూడా పూర్తి స్థాయిలో వచ్చింది. దానిపైన విచారణ జరుగుతుందో లేదో చూడాల్సిన అవసరం ఉంది. అయితే గతంలో ఉన్న టీచర్ల నియామకాలన్నింటినీ కూడా హోల్డ్లో పెడుతున్నట్లుగా ప్రభుత్వం ఇప్పటికే చెప్పింది కూడా. సో ప్రభుత్వం ఆ పాత నియామకాలని, పాత ట్రాన్స్ఫర్లన్నీ హోల్డ్ చేసి పెట్టిన నేపథ్యంలో ఫర్దర్గా ఆ అంశానికి సంబంధించి ఏం జరుగుతుందనేది ఆసక్తి కలిగిస్తుంది. దాంతోపాటు తాజాగా మంత్రిగా పనిచేసిన రోజా adudam andhra పేరుతో కోట్లాది రూపాయల అక్రమాలకు పాల్పడ్డారు అంటూ మరొక ఫిర్యాదు ఆంధ్రప్రదేశ్ సిఐడిలో నమోదైంది. మంత్రి రోజాతో పాటు అప్పటి శాప్ చైర్మన్గా పనిచేసిన Byreddy Siddharth Reddy ఈ కుంభకోణంలో పార్ట్నర్స్గా ఉన్నారు అంటూ ఆత్యాపాత్య సంఘం సీఈఓగా ఉన్న సిఆర్డి ప్రసాద్ cid అధికారులకు కంప్లైంట్ చేశారు. ప్రసాద్ ఆయన 11వ తారీఖునే cid అధికారుల దగ్గరికి వెళ్ళి వాళ్లకు తన ఫిర్యాదునిచ్చారు. adudam andhra పేరుతో చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారు, ప్రభుత్వ ధనాన్ని కొట్టేశారు, 100 కోట్ల రూపాయలకు పైగా దీనిలో అవినీతి జరిగింది అనేది ఆయన చెప్తున్నమాట. ఆత్యాపాత్య అంటే అది కూడా కైండ్ ఆఫ్ ఏ స్పోర్ట్స్ తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది, బయట వాళ్ళకి ఎవరికి పెద్దగా ఆ పేరు అర్థం కాకపోవచ్చు. ఆత్యాపాత్య అనేది కూడా ఒక గేమ్. ఆ గేమ్కి సంబంధించిన సీఈఓ, ఆ సంఘానికి సంబంధించిన సీఈఓ apcid అధికారులకు కంప్లైంట్ చేశారు. ఏంటి ఆయన కంప్లైంట్ అంటే, adudam andhra పేరుతో నిధులు దుర్వినియోగం చేశారు, పక్కదారి పట్టించారు అనేది ఒకటైతే, అప్పుడున్న శాప్కి సంబంధించిన అధికారులందరిపైన, జిల్లా స్థాయిలో ఉన్న డిఎస్డిఓల పైన, వాళ్ళందరిపైన కూడా విచారణ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి సంబంధించిన ఫైల్స్ అన్నింటిని కూడా హోల్డ్ చేసి పెట్టాల్సిన అవసరం ఉంది. స్పోర్ట్స్ కోటాలో ఎవరైతే మెడికల్లోనో ఇంజనీరింగ్లోనో మరో చోట సీట్లు పొందారో స్పోర్ట్స్ కోటాలో వాళ్ళకి సంబంధించిన వివరాలన్నీ కూడా తీసుకోవాలి. రకరకాల రికమెండేషన్స్తో ఇక్కడ adudam andhra పేరుతో సర్టిఫికెట్స్ వచ్చినట్టుగా చూపించి వాటిని బేస్ చేసుకొని కొన్ని అడ్మిషన్స్ పొందారు. ఈ అడ్మిషన్స్ పొందడం అక్రమం, వాళ్ళకి ఇక్కడ వచ్చిన సర్టిఫికెట్లు సరైనవి కాదు, ఇక్కడ పైరవీలతో తీసుకున్న సర్టిఫికెట్లు ఇవి అనే అనుమానాలు మాకున్నాయి. అనుమానాలు మాత్రమే కాదు, ఆధారాలు కూడా ఉన్నాయంటూ cid దృష్టికి తీసుకెళ్లారు. సో ఇప్పుడు cid కనుక దీనిపైన విచారణ చేయడం మొదలు పెడితే అప్పుడు క్రీడాశాఖ మంత్రిగా పనిచేసిన రోజా గారితో పాటు అప్పుడు శాప్ చైర్మన్గా పనిచేసిన Byreddy Siddharth Reddy గారి పైన కూడా cid విచారణ జరిగే అవకాశం కనపడుతోంది. సో అదే జరిగితే కీలకమైన పరిణామాలు ఈ పర్టికులర్ ఇష్యూకి సంబంధించి ఉండడానికి సంబంధించిన అవకాశం ఉంది. మరోవైపు బొత్స సత్యనారాయణ గారి పైన ఇప్పటికే ఫిర్యాదు ఉంది సిఐడిలో. మరో మంత్రి తాజాగా రోజా గారి పైన ఫిర్యాదు ఉంది. మరికొద్ది రోజుల్లో మరికొన్ని కంప్లైంట్స్ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు మరికొంతమందో ఏపీ సిఐడికి ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా వార్తలు వస్తున్నాయి. దానికి సంబంధించి ఎవరెవరి ఏ మంత్రికి సంబంధించిన శాఖలో ఏ రకమైన అవకతవకలు జరిగాయనే దానిపైన ఆధారాలను సేకరించే ప్రయత్నం, కొంతమంది అధికారులను అడిగి అక్కడ ఏం జరిగిందో శాఖల్లో తెలుసుకునే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ నుంచి ఇప్పటికే ప్రారంభమైంది. బహుశా మరికొద్ది రోజుల్లోనే చాలా పెద్ద ఎత్తున ఏపీసీఐడికి ఫిర్యాదుల వెల్లువ రాబోతుంది. వీటన్నిటిపైన గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ శాసనసభ పక్షంలో కావచ్చు, తర్వాత మొదటి ప్రెస్ కాన్ఫరెన్స్ తిరుపతిలో పెట్టినప్పుడు కావచ్చు, చెప్పిన మాట తప్పు చేసిన వాళ్ళను వదిలిపెడితే కూడా తప్పు అవుతుంది, అలా అని కక్ష సాధింపులకు పాల్పడమని చెప్పారు. కక్ష సాధింపులకు పాల్పడబోము అంటూనే తప్పు చేసిన వారిని వదిలిపెట్టము అనే మాట కూడా ఆయన చెప్పారు. సో వాళ్ళు తప్పు చేశారు కాబట్టి వాళ్ళపైన విచారణ జరుగుతుంది, అరెస్టులు జరుగుతాయి అనే దానికి సంబంధించిన ఇండికేషన్ని ఏపీసీఎం ఇచ్చినట్లుగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో 11వ తారీఖు వీళ్ళు కంప్లైంట్ చేశారు. ఫర్దర్గా cid ఏం చేస్తుంది, సిఐడికి ఎటువంటి డైరెక్షన్స్ ప్రభుత్వం నుంచి ఉంటాయి, cid ఏ తరహా విచారణ చేస్తుంది అనేది చూడాల్సిన అవసరం ఉంది. Thank you.